ఇప్పుడు నేను మొదలు చేయించింది ఏంటంటే జీపీ ఇన్కంప్లీట్ ఉండే రెండు వేల అంటే ఈ సర్పంచ్ కాకముందు ముందు సర్పంచ్ జీపీ నిర్మాణం చేసిండు, దానికి పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. మేము బాధ్య పద్నాలుగు తారీఖు మా ఎన్నికైన తర్వాత ప్రమాణ స్వీకారం ఇరవై రెండు తారీఖు అయింది. దానివల్ల బే జీపీ బిల్డింగ్ను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది, పెయింట్ చేయడం జరిగింది. దానిలో ఫర్నిచర్ నా సొంతంగానే ఓ డెబ్బై వేల రూపాయల ఫర్నిచర్ నా సొంతంగా నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. తర్వాత ఒక నాలుగు బోర్ మోటార్లు కాలిపోయినాయి చిన్న ఇంటర్నల్గా మా విలేజ్లో. మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినా కూడా కొందరు అవి తాగడానికి సాహసిస్తలేరు జనం. వే వాడకొకటి బోర్లు ఉండే ఆ బోర్లు మొత్తం రిపేర్ చేసి పూర్తి చేయడం అయింది. ఫస్ట్ ఫస్ట్ పూర్తి స్థాయిలో అసౌకర్యం లేకుండా జనానికి అసౌకర్యం లేయాలనే సంకల్పంతోనే ముందుకు వచ్చిన. ఇక మేము ఏమంటున్నాం, పూర్తి స్థాయిలో మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకుంటూ ఓ కొన్ని కమిటీ హాల్స్ ఉన్నాయి, కొంత మనకి అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఇంకోటి పూర్తి స్థాయిలో లేదు. ఇప్పుడు ఒక గ్రంథాలయం లేదు. తర్వాత అన్ని విధాల సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ పూర్తి స్థాయిలో నిర్మిస్తాను.
అంటే మీరు గ్రామానికి గ్రామ.
కానీ నేను ఉంటా, అందరినీ కలుపుకొని అందరి గ్రామాల గ్రామ పెద్దల సహకారం తీసుకొని వాళ్ళ సలహా సూచనల మేరకే ముందుకెళ్తానని మేము ముందు హామీ ఇస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.